చిన్నకోడూరు మండలానికి చెందిన పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, వార్డు మెంబర్లు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై నేడు కార్మిక మరియు మైనింగ్ శాఖ మంత్రి గడ్డం వివేక్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు చిన్నకోడూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మీసం మహేందర్ యాదవ్ తెలిపారు.
చిన్నకోడూరు మండల నాయకులు ముందుకు రావాలి. ఇది అయిపోయినాక నంగునూరు మండలం చిన్నకోడూరు మండల నాయకులు.
ఏనుల లహరి, గాడిచర్ల యాదగిరి, వేగోజీ దుర్గాచారి, నల్లవేలి పెద్దరాజు, గోరవేలి నరేష్, గోరవేలి కనకయ్య. ప్రస్తుతం తాజా మాజీ వార్డు మెంబర్ యాదగిరి గారు, దుర్గాచారి బీసీసీఎల్ మండల ప్రధాన కార్యదర్శి, చౌడారం గ్రామం, చిన్నకోట మండలం.
ఆ కండువాలు కప్పుకున్న వాళ్ళు దయచేసి రావాలి, గ్రూప్ ఫోటో ఉంటుంది. ఆ కండువాలు వేసుకున్న వాళ్ళంతా ముందుకు రావాలి.
దయచేసి ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళు ముందు రండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వివేకానంద నాయకత్వం, వివేకానంద నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, ఊదల కృష్ణ గారి నాయకత్వం, వివేకానంద నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
కార్యకర్తలు ఒక్క నిమిషం వినండి అందరూ. కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి, నేను ఈరోజు మన రైస్ కార్డు డిస్ట్రిబ్యూషన్ రివ్యూ మీటింగ్ ఉంది. దానికన్నా ముందు కార్యకర్తలను కలవడం ఇంపార్టెంట్ అని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. చాలా మందితో ఇండివిజువల్ గా కలిసినాను. తర్వాత మళ్ళొక రోజు వచ్చి అందరి కార్యకర్తల సమస్యలు ఏమున్నాయో వారందరూ కూడా ఎట్లా కలిసి కాంగ్రెస్ పార్టీని ఎట్లా బలోపేతం చేయాలో ఇక్కడ మనం చర్చిస్తాం. మీరు 3-4 రోజుల తర్వాత ఒక మీటింగ్ పెట్టుకుంటే నేను వచ్చి అందరితోనే మొత్తం దినం ఓన్లీ కార్యకర్తలు, ఆ కార్యకర్తల సమావేశంలో ఈ సమస్యలన్నీ కూడా మొదలే రాసుకొని ఏమైనా ఇంపార్టెంట్ ఉంటే నాకు పంపించండి. నేను కూడా అవన్నీ చదువుకొని మీకు ఎన్ని కార్యక్రమాలు ఏది పని కావాలో ప్రభుత్వంలో అది కలెక్టర్ చెప్పి చేపిస్తాను. చాలా మంది ఆఫీసర్స్ ఇప్పుడే హరికృష్ణ చెప్పినాడు, సార్ ఇంకా టిఆర్ఎస్ మాటలు వింటున్నారని. నేను వారికి చెప్తాను, స్పెసిఫిక్ ఏదైతే చేస్తున్నారో వాళ్ళు టిఆర్ఎస్ కి మీరు అది స్పెసిఫిక్ గా చెప్పండి. నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను, ముఖ్యమంత్రితో కావాలనుకుంటే మాట్లాడి మంచి ఆఫీసర్స్ కి కూడా ఎవరైతే వింటలేరో వాళ్ళందరికీ ఒక హెచ్చరిక, మీరేం భయపడే అవసరం లేదు. మనకు ఏం కావాలో కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వము ఏదైతే ఇన్ని గ్యారంటీలు పెట్టి ప్రజలకు మేలు చేయాలని చెప్పి కార్యాచరణ తీసుకుంటున్నారో అందరు అధికారులు కూడా దాంట్లో సహాయం, వాళ్ళందరూ కూడా అనుకూలంగా పనిచేయాలని చెప్పి డెఫినెట్లీ ఎవరైతే కొందరు ఉన్నారో వారిని కూడా మార్చే ప్రయత్నం చేస్తాం. Thank you.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YD News వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.